జీవితంలో నువ్వు ఒంటరి అనిపించినప్పుడు, సొంతవాళ్లు దూరమైపోయినట్టు అనిపించినప్పుడు, మనసులో అంధకారం వ్యాపించినప్పుడు ఒక మాట గుర్తుంచుకో. అలాంటి అంధకారంలోనూ ఒకరు నీ చెయ్యి పట్టుకుని నిలబడి ఉంటాడు. ఆయన కేవలం యుధిష్ఠిరుడితో, అర్జునుడితో ఉన్నవాడు మాత్రమే కాదు, ఈరోజు కూడా ప్రతి జీవితోనూ నిలబడి ఉన్నాడు. సత్యం, ధర్మం, ధైర్యం మార్గంలో నడిచే ప్రతి ఒక్కరితోనూ. జీవితంలో ప్రతి క్షణం, ప్రతి శ్వాస, ప్రతి బాధలోనూ ఆయనే సహచరుడు. కృష్ణుడు ఎప్పుడూ అంటూనే ఉంటాడు, నేను ఎక్కడో దూరంగా లేను, నీలోనే ఉన్నాను. నువ్వు ఏడుస్తున్నప్పుడు నీ ఆత్మ ద్వారా నీ బాధ నేను అనుభవిస్తాను. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నీకు దగ్గరగా ఉంటాను. ఒక మనిషి ఆ పరమాత్ముడు మనతో ఎలా సహవాసిస్తాడో అర్థం చేసుకోలేడు. ఎందుకంటే ఆయన్ని కళ్లతో వెతుకుతాము. కాని కృష్ణుడి సహవాసం కళ్లతో కాదు, అనుభవంతో తెలుస్తుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేసి పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కష్టస్థితిలోనూ శాంతిని అనుభవిస్తే, అంతా వదిలేసిన తర్వాత కూడా మనసు స్థిరంగా ఉంటే అదే కృష్ణుడి ఉనికి. జీవితంలో అతిపెద్ద తప్పు ఏంటంటే మనిషి తాను ఒంటరినని అనుకోవడం. సృష్టిలోని ప్రతి కణంలోనూ ఆ భగవంతుడున్నాడని మరిచిపోతాడు. ఒక ఆకు కదిలినా ఆయన అనుమతి లేకుండా కదలదు. అందుకే నీ జీవితంలో ఏదైనా మారినా, ఎవరైనా వెళ్ళిపోయినా, అవకాశాలు కోల్పోయినా, పరిస్థితులు దెబ్బతిన్నా గుర్తుంచుకో, ఇవన్నీ ఆయన యోజనలో భాగమే. నిన్ను నీ లక్ష్యం వైపు తీసుకెళ్తున్నాయని తెలుసుకో. పరమాత్ముడు తన వాళ్లను ఎప్పుడూ ఒంటరిగా వదలడు. కేవలం పరీక్షిస్తాడు. నీలో దాగి ఉన్న శక్తిని నువ్వు గుర్తించేలా చేస్తాడు. కృష్ణుడితో నడవడమంటే జీవితంలో బాధలు రావని కాదు, బాధలు వచ్చినా నువ్వు విరిగిపోవని గుర్తుంచుకో. అర్జునుడు తన సొంత వాళ్లతోనే యుద్ధం చేశాడు, కాని విరిగిపోలేదు. ఎందుకంటే అతనితో కృష్ణుడు ఉన్నాడు. అలాగే జీవితబండి ఊగిసలాడినప్పుడు, మనసు చక్రాలు అలసిపోయినప్పుడు ఒక్కసారి అనుకో, హే మాధవ, ఇక నువ్వే నడిపించు అని. ఆ క్షణంలో లోపల ఒక శక్తి పుడుతుంది. నేనున్నాను, నీతోనే ఉన్నాను అని చెప్తుంది. కృష్ణుడి సహవాసం కనిపించదు, కాని అనుభవమవుతుంది. ఎక్కడో అపరిచిత భయం నుంచి తప్పించబడినప్పుడు, అసాధ్యమైన పని సాధ్యమైనప్పుడు, హఠాత్తుగా సరైన మార్గం దొరికినప్పుడు అర్థం చేసుకో, ఇవి యాదృచ్ఛికం కాదు, సంకేతాలు. ఆయన నీతో ఉన్నాడు. నీ అడుగులకు దిశ చూపిస్తున్నాడు, నీ కర్మలకు బలమిస్తున్నాడు, నీ మనసును స్థిరపరుస్తున్నాడు. గీతలో కృష్ణుడు ఇలా అన్నాడు, నేను ప్రతి హృదయంలో ఉన్నాను. అంటే లోపలికి చూసిన వాడికి భగవంతుడు బయట కాదు, లోపలే దొరుకుతాడు. మనసు శాంతి కోరినప్పుడు ఆ ఈశ్వరుడి ఒడిలో కూర్చోవాలని అనిపిస్తుంది. మనసు స్థిరమైనప్పుడు ఆ ఉనికి స్వతహా అనుభవమవుతుంది. ఆ ఉనికి మాటలకు అందదు. అదొక అద్భుతమైన స్పర్శ, నిన్ను పడిపోనివ్వదు. అదొక నిశ్శబ్ద ఆశ్వాసం. ఏమైనా జరిగినా నువ్వు సురక్షితుడివి. జీవితంలో ప్రతి క్షణంలోనూ ఆయన నీ సహచరుడుగా ఉంటాడు.
కాని మనిషి కళ్ళు మాత్రం సుఖ సమయంలో మాత్రమే తెరుచుకుంటాయి. ఒకవేళ ఆ సుఖం పోతే భగవంతుడు నన్ను వదిలేశాడు అంటాడు. కాని సత్యమేంటంటే పరమాత్ముడు ఎప్పుడూ వదలడు. ఆ సమయంలోనే ఆయన నీకు అతి సమీపంలో ఉంటాడు. తల్లి బిడ్డకు నడక నేర్పేటప్పుడు ముందు పడనిచ్చి తర్వాత తన కాళ్ల బలం తెలుసుకోవాలని చేస్తుంది కదా, అలాగే ఈశ్వరుడు నిన్ను పడనిచ్చి లేవటం నేర్పిస్తాడు. అదే ఆయన సహవాసం. ఆయన అద్భుతమైన ఉనికి ప్రతి క్షణం ఉంటుంది. కొన్నిసార్లు జీవితమార్గం చాలా కష్టంగా అనిపించినప్పుడు మనసు అంటుంది, ఇక చాలు, అంతా అయిపోయింది. కాని ఆ క్షణంలోనే ఒక అద్భుతం జరుగుతుంది. కొత్త అవకాశం తెరుచుకుంటుంది. ఎవరో సహాయం చేస్తారు, లేదా లోపల నుంచి ధైర్యం పుడుతుంది. అదే కృష్ణుడి కృపామయమైన చెయ్యి. ఆయన ఎప్పుడూ ఆలస్యం చేయడు, కేవలం సమయం కోసం ఎదురుచూస్తాడు. నువ్వు నిజంగా సిద్ధంగా ఉన్నప్పుడు నిన్ను ఎత్తుకుంటాడు. శ్రీకృష్ణుడి సహవాసం పొందడానికి పెద్ద సాధన అవసరం లేదు. కేవలం ఒక నిస్వార్థమైన విశ్వాసం, ప్రభూ నీపై నాకు నమ్మకం ఉంది అని మనస్ఫూర్తిగా చెప్పగలిగితే చాలు. అలాంటి వాడి జీవితంలో భయం నిలవదు. ఎందుకంటే విశ్వాసం ఉన్న చోట భయానికి స్థానం ఉండదు. శ్రీకృష్ణుడు అంటాడు, నన్ను ఆశ్రయించిన వాడిని నేను ఎప్పుడూ ఒంటరిగా వదలను. అందుకే జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఒక్కటే గుర్తుంచుకో, పరమాత్మ నీతోనే ఉన్నాడు, నీ వెనక ఉన్నాడు. మనసు సంతులనంలో ఉన్నప్పుడు మనిషి ప్రతి స్థితిలోనూ భగవంతుడిని చూడడం మొదలెడతాడు. విజయంలో కృతజ్ఞతతో, ఓటమిలో ధైర్యంతో ఉంటాడు. ఎందుకంటే అతనికి తెలుసు, ఇవన్నీ ఆయన యోజనలో భాగమే. ఈ జ్ఞానం వచ్చాక జీవితం సంఘర్షణ కాదు, ఉపాసన అవుతుంది. ప్రతిక్షణం, ప్రతి శ్వాస, ప్రతి కర్మ భగవంతుని సేవగానే మారిపోతుంది. అప్పుడు మనసులో ఒక స్థిరమైన భావన, ఒక అదృశ్య శక్తి నా మార్గాన్ని నడిపిస్తోంది. అదే నిజమైన కృష్ణ చైతన్యం. జీవితం యొక్క దారి నీ చేతుల్లోంచి జారిపోతున్నట్టు అనిపించినప్పుడు ఒక్క క్షణం కళ్ళు మూసుకుని మనస్సులో అనుకో, హే వాసుదేవా, నువ్వే నా ఆధారం, నీపైనే భారమనుకో. ఆ క్షణంలోనే లోపల ఒక శాంతి ప్రవహించడం మొదలవుతుంది. అదే సంకేతం ఆయన నీ సమీపంలోనే ఉన్నాడు అనుకోవడానికి. ఎప్పుడూ ఆయన నీ నుంచి దూరమవ్వలేదు, నువ్వే ఆయన నుంచి దూరమైపోయావు. సూర్యుడు ఎప్పుడూ ప్రకాశిస్తూనే ఉంటాడు, కాని రాత్రి సమయంలో మబ్బులే కప్పేస్తాయి. అలాగే పరమాత్మ ఎప్పుడూ సహవసిస్తాడు. మన సందేహాలే ఆయన్ను దాచేస్తాయి. సందేహాలు తొలగినప్పుడే సాక్షాత్కారం జరుగుతుంది. కృష్ణుడి సహవాసాన్ని అనుభవించాలంటే మౌనంలో మునిగితే చాలు. మనసు శబ్దాలకు అతీతంగా ఎగిరినప్పుడు ఒక దివ్య నిశ్శబ్దత లభిస్తుంది. అదే ఈశ్వరుడి ఒడి. సంసార కోలాహలం శాంతించినప్పుడు లోపల్నుంచి ఒక స్వరం వినిపిస్తుంది, భయపడకు, నేను నీతో ఉన్నాను. అదే ఆ స్వరం అర్జునుడిని విజయం వైపు నడిపించింది. ఈరోజు నిన్ను కూడా ఆదుకుంటుంది. జీవితంలో ప్రతిరోజు, ప్రతి రాత్రి, ప్రతి సవాలు ఒక సందేశం, ఆయన నీ వెనక నిలబడి ఉన్నాడు అనడానికి. నువ్వు మంచి చేసినప్పుడు ఆయన చిరునవ్వు నవ్వుతాడు, తప్పిపోతున్నప్పుడు మార్గం చూపిస్తాడు, అలసిపోయినప్పుడు విశ్రాంతి ఇస్తాడు. ఈ జీవితం యాదృచ్ఛికం కాదు, ఆత్మ పరమాత్మల మధ్య సంభాషణ. నువ్వు ప్రార్థించినప్పుడు ఆయన వింటాడు, నువ్వు మౌనంగా ఉన్నప్పుడు ఆయన మాట్లాడతాడు. అందుకే ఎలాంటి సమయం వచ్చినా ఈ విశ్వాసాన్ని ఎప్పుడూ కోల్పోకు. నువ్వు ఒంటరివి కాదు, జగత్తుకు ఆధారమైనవాడు నీలోనూ ఉన్నాడు. ఆ శక్తితోనే నువ్వు శ్వాస తీసుకుంటున్నావు, ఆ ఇష్టంతోనే ఈ జీవితం నడుస్తోంది. ఆయన నీతో ఉన్నాడు, ప్రతి నవ్వులో, ప్రతి కన్నీటిలో, ప్రతి శ్వాసలో, ప్రతి హృదయ స్పందనలో. ముందు మనసును శాంతింపజేయి, లోపలికి విను. ఒక స్వరం వినిపిస్తోంది, నేనున్నాను నీతోనే, ప్రతి క్షణం, ప్రతి పలు. జీవితయాత్రలో కష్టాలు ఎదురైనప్పుడు మనకనిపిస్తుంది భగవంతుడు మన మాట వినలేదు అని. కాని నిజమేంటంటే ఆ సమయంలోనే ఆయన అతి సన్నిహితంగా ఉంటాడు. కృష్ణుడి పద్ధతి వేరు. ఆయన చమత్కారాలు చూపించడానికి రాదు, పరిస్థితుల ద్వారా నిన్ను బలోపేతం చేస్తాడు. తుఫాను వచ్చినప్పుడు చెట్టు వేర్లు లోతుగా పాతుకుపోతాయి కదా, అలాగే సంకష్టం వచ్చినప్పుడు నీ విశ్వాసం లోతుగా పాతుకుపోతుంది. కృష్ణుడి సహవాసాన్ని చూడాలంటే నీ మనసు బయట కాకుండా నీ మనసు లోతుల్లోకి వెళ్ళి చూడాలి. నువ్వు ఎప్పుడైనా పడినప్పుడు మళ్లీ లేచి నిలబడ్డావంటే నిన్ను లేపింది ఆ పరమాత్ముడి చెయ్యే అని గుర్తుపెట్టుకో. కృష్ణుడి ప్రేమ నిశ్శబ్దం, కానీ అనుభూతి అమృతం. ఎవరో అపరిచితుడు సహాయం చేసి నీ సంకటం తీరినప్పుడు, కన్నీటిని తుడవడానికి మాటలు లేకుండా ఒక భావన వచ్చినప్పుడు అదే భగవంతుడి ఉనికి. ఆయన రూపం మార్చుకుంటాడు, మాట మార్చుకుంటాడు, కానీ భావన ఒక్కటే, నేను నీతో ఉన్నాను. సంసారం నిన్ను ఒంటరిగా వదిలేయచ్చు, కాని కృష్ణుడు ఎప్పుడూ వదలడు. ఆయన ప్రతి హృదయంలో జీవంగా ఉంటాడు. ప్రేమ, సత్యంతో నిండిన హృదయంలో. కృష్ణుడంటాడు, నువ్వు నీ సర్వం నాకు సమర్పించినప్పుడు నేను నీ సర్వమవుతాను. అంటే అహంకారం వదిలినప్పుడే ఈశ్వర సాక్షాత్కారం లభిస్తుంది. మన బలంపై నడిచినంతకాలం తడబాట్లు పడతాం, కాని ఒక్కసారి మన బలంతో పాటు ప్రభూ ఇక నీ ఇష్టం అంటే ఆ క్షణం నుంచి జీవితంలో అద్భుతాలు మొదలవుతాయి. ఎందుకంటే మనోధైర్యమనే రథాన్ని అప్పటి వరకు నువ్వు నడిపావు. అప్పటి నుండి స్వయంగా కృష్ణుడే నీ జీవితానికి సారథి అవుతాడు. ప్రతి మనిషి జీవితంలో ఒక సమయం వస్తుంది, ఇక ఏమీ మిగల్లేదు అనిపించే సమయం. కాని ఆ సమయంలోనే పరమాత్మ ఒక కొత్త ప్రారంభం చేస్తాడు. కృష్ణుడు ఎప్పుడూ అంతం చెయ్యడు, కేవలం రూపాంతరం చేస్తాడు. నీ జీవితంలో ప్రతి మలుపు ఒక కొత్త దిశ ఇస్తుంది. ప్రతి దిశలో ఆయన సంకేతం దాగి ఉంటుంది. జాగ్రత్తగా చూస్తే ప్రతి ఘటన, ప్రతి పరిచయం, ప్రతి అడ్డంకి ఒక పాఠం నిన్ను ముందుకు తీసుకెళ్తుంది. అదే ఈశ్వరుడి యోజన, నీలోని దివ్యస్వరూపాన్ని నీవు గుర్తించేలా చేయడం. భగవంతుడి సహవాసం గుళ్లలో మాత్రమే కాదు, నీ ప్రతి కర్మలో ఉంది. ఎవరికైనా సహాయం చేసినప్పుడు, క్షమించినప్పుడు, బాధపడే వ్యక్తికి ధైర్యం ఇచ్చినప్పుడు ఆ క్షణంలో నీ ద్వారానే కృష్ణుడు కార్యరూపం దాలుస్తాడు. ఆయన తన భక్తుల ద్వారానే సంసారంలో ప్రేమాదయను వ్యాపింపచేస్తాడు. అందుకే ప్రేమలో జీవించే వ్యక్తి, సేవలో జీవించే వ్యక్తి ఎప్పుడూ ఒంటరికాడు. ఆయన ప్రతిక్షణం సన్నిహితంగా ఉంటాడు. కృష్ణుడి సహవాసం పొందడానికి సులభమైన మార్గం పూర్ణ సమర్పణ. సమర్పణ అంటే ఓటమి కాదు, ఫలితం ఏదైనా పరమాత్ముడు నా వెనక ఉన్నాడన్న విశ్వాసం. అదే భావన అర్జునుడిలో వచ్చింది. ధనుస్సు కింద పెట్టి, కేశవా, ఇక నేను మీ శిష్యుడిని, మార్గం చూపండి అన్నప్పుడు ఆ క్షణం నుంచి అర్జునుడి ఓటమి విజయంగా మారింది. ఎందుకంటే వెనక నిలబడినది మనిషి కాదు, స్వయంగా శ్రీకృష్ణుడు. జీవితం నీతో అన్యాయం చేసినట్టు అనిపించినప్పుడు గుర్తుంచుకో, పరమాత్ముడి దృష్టిలో అన్యాయమనేది ఉండదు. నీ జీవితంలో ఏది జరిగినా అది నీ అభివృద్ధికి సాధనం. నిన్ను బాధ పెట్టేది నిన్ను బలోపేతం చేస్తుంది. నిన్ను ఆపేది నిన్ను కొత్త దిశలో తిప్పుతుంది. భగవంతుడు నీ నుండి ఏమీ లాగేసుకోడు. కేవలం హానికరమైన బంధాల నుంచి నిన్ను విడిపిస్తాడు. నీ నుంచి వెళ్ళిపోయింది అంటే అది నీ భవిష్యత్తుకు ముగింపు కాదు, కొత్త అధ్యాయం ప్రారంభం అని అర్థం. కృష్ణుడు చెప్పిన ఒక్క మాట ఎప్పుడూ గుర్తుంచుకో, నేను నా భక్తుణ్ణి ఎప్పుడూ ప్రేమతో కాపాడుతాను. అంటే నీ మనసులో సత్యం, ధర్మం ఉంటే సంసారంలో ఏ శక్తి నిన్ను ఏమీ చెయ్యలేదు. కష్టాలు వస్తాయి, కానీ నీ ఆత్మబలం ఎప్పుడూ విరగదు. ఎందుకంటే లోపల ఆ దివ్యజ్యోతి ఆయనే వెలిగించాడు. అది ఎప్పటికీ ఆరిపోదు. ఆ జ్యోతి నీకు ప్రతి అంధకారంలో దిశ చూపిస్తుంది. జీవితంలో రాత్రులు చీకటిగా అనిపించినప్పుడు నిరాశ చెందకు. బహుశా ఆ పరమాత్ముడు ఆ రాత్రిని ఒక కారణంతోనే మార్చాడు, నువ్వు సరైన మార్గం ఎంచుకోవాలని. ఎవరైనా నీ జీవితం నుంచి వెళ్ళిపోతే అర్థం చేసుకో, వాళ్ల పాత్ర అక్కడితో పూర్తయింది. కృష్ణుడంటాడు, నా ఇచ్చలేనిది ఏదీ జరగదు. సమయానికి సరైనది దొరుకుతుంది. అందుకే ఆతురత పడకు. కేవలం నీ ఆధారాన్ని కాపాడుకో. ఎందుకంటే భగవంతునిపై నమ్మకం ఉన్నవాడికి అసాధ్యమైనది కూడా సాధ్యమవుతుంది. మనిషి ఒక్కసారి అర్థం చేసుకుంటే భగవంతుడు ప్రతిక్షణం తోడుగా ఉన్నాడని, అప్పుడు భయం పూర్తిగా తొలగిపోతుంది. భవిష్యత్తు భయం ఉండదు, గతం బాధ ఉండదు. ప్రతి పరిస్థితిని ఎదుర్కొంటాడు. ఎందుకంటే అతనికి తెలుసు, తన జీవితరథం సామాన్య చోదకుడి చేతిలో లేదు, స్వయంగా శ్రీకృష్ణుడి చేతిలో ఉంది అని. అప్పుడు జీవితం సరళమవుతుంది, మనస్సు శాంతిగా మారుతుంది. ఆ శాంతినే నిజమైన సుఖానికి మూలం అంటారు. కొన్నిసార్లు భగవంతుడు మౌనంగా ఉంటాడు. నువ్వు నీలోని స్వరాన్ని వినేందుకు ఆయన మౌనంగా ఉండటం కూడా సంభాషణే. జవాబు రాకపోతే అది కూడా ఒక జవాబే. సమయం ఇంకా రాలేదు, కాసేపు ఓపిక పట్టు. ఆ మౌనమే ఆయన గొప్ప కృప. ఎందుకంటే ఆ సమయంలో ఆయన నీకు ధైర్యం నేర్పిస్తున్నాడు. ఆ ధైర్యం వచ్చాక సంసారంలో ఏ తుఫాను నిన్ను కదిలించలేదు. కృష్ణుడంటాడు, విశ్వాసంలోనే భక్తి ఉంది. నీవు ఎంత ఎక్కువ విశ్వాసంతో ఉంటావో అంత ఎక్కువగా ఆయన్ని అనుభవిస్తావు. నీ మనసు పూర్తి విశ్వాసంతో నిండిపోతే ఇక ఏ మనిషి అవసరం ఉండదు. ప్రతి అడుగు, ప్రతి శ్వాస, ప్రతి నిర్ణయం ఆ అదృశ్య శక్తితో నిండిపోతుంది. అప్పుడు నీకు అర్థమవుతుంది, నా జీవితం కేవలం నాది మాత్రమే కాదు, ఒక దివ్య యోజనలో భాగం.
ఈశ్వరుని సహవాసం కోసం ఆయన్ని బ్రతిమాలడం అవసరం లేదు. కేవలం అనుభవించడం చాలు. నీ హృదయం నిర్మలంగా, నిర్భయంగా నిండిపోతే నీకు తెలుస్తుంది, నేను ఎప్పుడూ ఒంటరి కాదు. ఎప్పుడూ ఉన్నవాడు ఈరోజు కూడా ఉన్నాడు. తోడుగా ఉన్నవాడు రేపు కూడా ఉంటాడు. కృష్ణుడి ప్రేమ శాశ్వతం. అది సమయం, దూరం, పరిస్థితులకు అతీతం. ఒకప్పుడు భారంగా అనిపించినది ఇప్పుడు భాగ్యంగా మారుతుంది. బాధగా కనిపించినది ఇప్పుడు పాఠంగా మారుతుంది. ఎందుకంటే అప్పుడు నీవు అర్థం చేసుకుంటావు, ప్రతి అనుభవంలోనూ కృష్ణుడి సందేశం దాగి ఉంది. కొన్నిసార్లు ఏడిపించి నేర్పుతాడు, కొన్నిసార్లు నవ్వించి, కొన్నిసార్లు మౌనంగా, కాని ఎప్పుడూ నేర్పుతూనే ఉంటాడు. అందుకే ఎవరైతే భగవంతుడితో తన బంధాన్ని అర్థం చేసుకుంటాడో ఆయన జీవితంలో ఎప్పుడూ నిరాశకు చోటు ఉండదు. కృష్ణుడి సహవాసం గుళ్లలో మాత్రమే కాదు, ప్రతి పరిస్థితిలో ఉంది. నువ్వు శ్రమిస్తున్నప్పుడు ఆయన నీ కన్నీళ్లు తుడుస్తాడు. ఈ సంసారం నిన్ను తిరస్కరించినా పరమాత్ముడి ప్రేమ ఎప్పుడూ నిన్ను ఒంటరిగా వదలదు. ఆయన నీలో ఒక దీపంలా ఎప్పుడూ వెలుగుతూనే ఉంటాడు. అంధకారంలోనూ దిశ చూపిస్తాడు. జీవితంలో చాలాసార్లు అనిపిస్తుంది, అంతా అయిపోయింది. కాని ఆ క్షణంలోనే ఒక కొత్త కాంతి జన్మిస్తుంది. ఆ క్షణం పరమాత్మ తన ఉనికిని అనుభవింపజేసే క్షణం. నువ్వు విరిగిపోయి మళ్లీ కూడుకున్నప్పుడు అర్థం చేసుకో, కృష్ణుడే నీ ఆత్మలో భాగం. ఈ జగత్తులో ఉన్న ప్రతి జీవి నా ప్రేమలో భాగమే అని కృష్ణుడు చెప్పాడు కదా. ఆ భావన మనసులో మూలపడితే ఎవరిపైనా ద్వేషం ఉండదు. ఇతరుల్లో కూడా ఆ ఈశ్వరుడినే చూస్తాడు. అప్పుడు జీవితం కరుణతో నిండిపోతుంది. ఎందుకంటే కరుణ ఉన్న చోట ఈశ్వరుడు నివసిస్తాడు. నువ్వు ఎవరి పట్ల నిస్వార్థ ప్రేమతో ప్రార్థిస్తావో నీ హృదయం ఈశ్వరునికి మరింత సమీపమవుతుంది. ప్రేమికి బంధాలు లేవు. కృష్ణుడు దాన్ని ముక్తి మార్గంగా చేశాడు. కొన్నిసార్లు మనం జీవిత బాధలతో గొడవపడుతూ నాకే ఎందుకిలా జరిగింది, నాకే ఎందుకు ఈ కష్టమని అడుగుతాం. కాని కృష్ణుడంటాడు, నేను ఎవరినైనా ఉన్నత స్థితికి ఎత్తాలనుకుంటే ముందు వాళ్లను కసాయిష్టి మీద వేస్తాను. ఎంత పెద్ద పరీక్ష ఇస్తానో అంత పెద్ద వజ్రంలా మెరిపిస్తాను. అందుకే జీవితం కష్టంగా అనిపించినప్పుడు గుర్తుంచుకో, ఇది నిన్ను విరగ్గొట్టడానికి కాదు, తీర్చిదిద్దడానికి వచ్చింది. బంగారం అగ్నిలో కరిగి మెరిసినట్టు ఆత్మ కూడా అనుభవాల్లో తప్పి నిఖారమవుతుంది. భగవంతుడి సహవాసం బయట కనిపించదు, విశ్వాసంలో లభిస్తుంది. ఎవడైతే ఏ స్థితిలోనైనా ప్రభు నువ్వు చేసేది నా మేలుకే చేస్తావు అని అంటాడో అతని జీవితంలోంచి భయం పూర్తిగా తొలగిపోతుంది. ఎందుకంటే అతను అర్థం చేసుకుంటాడు, సంసారాన్ని నడిపే శక్తి నా జీవిత దారిని కూడా నడిపిస్తోంది. కర్మలోనే కర్మఫలం దాగి ఉంది. నీవు ఎవరికైనా మేలు చేస్తే, ఎవరి బాధనైనా తగ్గిస్తే నువ్వు ఈశ్వరుడి ఇచ్చనే నెరవేరుస్తున్నావు. ఆయన నీ ద్వారానే సంసారంలో ప్రేమను పంచుతాడు. అందుకే ప్రతి కర్మను ప్రేమతో అంగీకరించు. ప్రతి కర్మను ఆ పరమాత్ముడికి సమర్పించి చెయ్యి. అప్పుడు సామాన్య కర్మ కూడా పూజ అవుతుంది. ఇదే కర్మయోగం యొక్క సారం. కర్మ చేస్తూనే లోపల ఈశ్వరునితో స్థిరంగా ఉండు. నీలో ఈ భావన పెరిగినప్పుడు ప్రభు నాతో ఉన్నాడు అని జీవితంలో ఫిర్యాదులు అంతరించిపోతాయి. ఇక కష్టమైనా విజయమైనా నువ్వు శాంతిగా ఉంటావు. ఎందుకంటే నీకు తెలుసు, నాతో ఆయన ఉన్నాడు. ఒక ఆకు కదలడానికి ఆయన అనుమతి లేకుండా కదలదు కదా.
ఈ భావన నిన్ను భయం, చింత, అస్థిరత్వం నుంచి పూర్తిగా విముక్తుణ్ణి చేస్తుంది. ఇదే యోగమని పిలుస్తారు. మనసు, బుద్ధి, ఆత్మ ఒక్కటిగా కలిసిపోవడం. ఇక నుంచి ఏ కష్టం వచ్చినా ఒక్కసారి కళ్ళు మూసుకొని గుండెలో చేర్చుకొని అనుకో, హే కృష్ణ, నువ్వు నాతో ఉన్నావు కదా, ఇక నాకు భయం లేదు. అప్పుడు లోపల ఒక స్వరం స్పష్టంగా వినిపిస్తుంది, ఎప్పుడూ ఉన్నాను, ఎప్పుడూ ఉంటాను, నీతోనే అని. జై శ్రీకృష్ణ. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే రాధే రాధే అని కామెంట్ చేయండి. ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీకి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీకృష్ణ.